ఇక్కడికి నేను వచ్చినప్పుడు ప్రత్యేకంగా ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ రోడ్లు ఇవన్నీ అడిగారు.
రోడ్స్ కానీ, సీసీ రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, అలాగే సెంట్రల్ లైటింగ్ కానీ ఏవీ లేవు సార్. వీటన్నిటిని మంజూరు చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను సార్.
ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అయినా కూడా 50 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలో 16 వార్డుల్లో ఖర్చు పెట్టడానికి శాంక్షన్ చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
సఫా కాలేజీ నుంచి నంద్యాల చెక్ పోస్ట్ వరకు సార్, గతంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఫోర్ లైన్ చేశారు సార్. అది కొద్ది వరకు పనులు పూర్తయినాయి సార్. గత పాలకులు పూర్తిగా విస్మరించడం వల్ల టెండర్లు కూడా క్యాన్సిల్ అయిపోయి పనులు నిలబడిపోయినాయి సార్. కాబట్టి ఆ రోడ్డును శాంక్షన్ చేయవలసిందిగా ఫోర్ లైన్ కోరుతా ఉన్నాను సార్. ఎందుకంటే ఇక్కడ ఎన్నో కాలేజీలు ఉన్నాయి, ఎంతో మందికి ఉపయోగపడుతుంది సార్. కాబట్టి అది త్వరితగతిన పూర్తి చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను సార్.
ఫోర్ లైనింగ్ రోడ్డు వచ్చి నంద్యాల నుంచి కర్నూలు వరకు సఫా కాలేజీ వరకు అడిగారు. అది కూడా ఆదేశాలు ఇస్తా, దాన్ని కూడా పూర్తి చేపిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.